కొన్ని రోజుల క్రితం మనమందరూ చూసినాం, హిందూపూర్ వైయస్ఆర్‌సీపీ పార్టీ ఆఫీస్ పైన TDP గుండాలందరూ వచ్చి అటాక్ చేయడం మనం చూసినాం. ఆ రోజు మన పిల్లలు, మన కార్యకర్తలందరూ కూడా హిందూపూర్ పార్టీ ఆఫీస్లో ఉండగా ఒక 5-6 కార్లు వచ్చి చాలామంది వచ్చి అనాథరైజ్డ్గా హిందూపూర్ పార్టీ ఆఫీస్లో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎందుకు వస్తున్నారు, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అడిగితే, ఇది మా ఇష్టారాజ్యం, ఇది మా సామ్రాజ్యం, హిందూపూర్ అనేది మన సామ్రాజ్యం అని చెప్పుకుంటూ మీరు ఎవరికి చెప్తారో చెప్పుకోపోండి అని చెప్పి అక్కడున్న గ్లాసెస్ కానీ, ఫర్నిచర్స్ కానీ, సిస్టమ్స్ కానీ, అదేవిధంగా అంబేద్కర్ ఫోటోగ్రాఫ్ కూడా, అంబేద్కర్ జీ ఫోటోగ్రాఫ్ కూడా కిందికి వాళ్ళు పడేయడం ఎంత మాత్రం సమంజసం అని అడుగుతున్నాం. అదేవిధంగా కనకదాసులు అంటే కురుబోళ్ళ ఆరాధ్య దైవం, ఆ కనకదాస్ గారి ఫోటో కూడా కిందకి వేసి పగలగొట్టడం, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం కూడా తోయడం, కిందకి పడేయడం, ఇవన్నీ కూడా చేశారు. ఈరోజు ఇంత జరిగినా కూడా బాలకృష్ణ గారు ఆ రోజు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ చెప్పలేదు, ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ కూడా విడుదల చేయలేదు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనిత గారు ప్రతి దానికి కూడా చిన్న చిట్గా కూడా ఆమె రెస్పాండ్ అవుతూ బురద చెల్లె కార్యక్రమంలో ఆమె ఫస్ట్ ఉంటుంది. ఈరోజు వీడియో కూడా రిలీజ్ చేసినాం. TDP గుండాలు ఎవరైతే వచ్చినారో విత్ ఫేసెస్ ఐడెంటిఫికేషన్ వీడియో కూడా రిలీజ్ చేసినా కూడా ఇంతవరకు ఒక 16 మంది పైన మాత్రమే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. మిగతా వాళ్ళ గురించి అడిగితే మేము అదర్స్ అని పెట్టడం అని డిఎస్పీ గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మీరు వైయస్ఆర్‌సీపీ పార్టీలో అధికారంలో వచ్చిన నుంచి కూడా వైయస్ఆర్‌సీపీ కార్యకర్తల పైన, లీడర్స్ పైన మీరు దాడులు చేస్తూ, అరెస్ట్ చేస్తూ, చిన్న సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని క్వశ్చన్ చేసినా కూడా మీరు కేసు బనాయించి నిన్న కారుమూరి వెంకటరెడ్డి గారిని కూడా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ప్రశ్నించే ప్రతి గొంతుని కూడా మీరు అరెస్ట్ చేస్తారంటే ఆ ఒక్క లిస్టు చాలా నెవర్ ఎండింగ్ లిస్ట్లో మీరు ఉంటారు. కాబట్టి ఈరోజు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాం, దయచేసి మీరు దీనిపైన స్పందించాలి, మీరు మాట్లాడాలి. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా తగ్గ మీరు న్యాయం చెప్పాలి ఈ మాటకి. ఎందుకంటే మేము పోయి కంప్లైంట్ పెట్టిన వెంటనే మళ్ళా మీరు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళపైన మీరు ఈరోజు ఈ యూత్స్ అందరి పైన మీరు అట్రాసిటీ కేసు కట్టారు. అదేవిధంగా 307 కేసు కూడా బనాయించినారు. అసలు వేణురెడ్డి గారు he is not at all in the స్పాట్లోనే లేరు. అయినా కూడా ఆయన పైన హిందూపూర్ ఇన్ఛార్జ్ దీపికమ్మ గారు హస్బెండ్ వేణురెడ్డి గారు అసలు అక్కడ లేరు. ఆయన పైన కూడా 307 కట్టడం ఎంత మాత్రము, ఆ కేసు బనాయించడం ఎంత మాత్రం కరెక్ట్ అని ఈరోజు మేము అడుగుతున్నాం. అసలు లా లేదు, అసలు లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా లేదు. గవర్నమెంట్లో వన్ సైడ్ గవర్నమెంట్ జరగడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇది గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇదే కొనసాగితే, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మీరు ఇదే కొనసాగిస్తే డెఫినెట్లీ ప్రజలే, ఇప్పుడే తిరుగుబాటు అయితే ప్రజలందరిలో కూడా జరిగిపోయింది. ఇంకా ఇంకా ఎక్కువగా మీరు ఇంకా రాబోయే రోజులైతే ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి ఓట్ అనే ఆయుధంతో మీ అందరూ కూడా గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉంది అని మీకు హెచ్చరిస్తూ, మళ్ళా ఇటువంటి ఒక సంఘటన ఎక్కడ కూడా సత్యసాయి జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ, హిందూపూర్ అంటే శాంతియుక్తంగా జరిగింది. అటువంటి చరిత్ర గల ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఇట్లా జరిగింది. దీన్ని వైయస్ఆర్‌సీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం.